హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చల్లపల్లి స్వరూప రాణి గారు రాసిన మిణుగురులో నుంచి మరో కథ త్యాగశీలి రమాబాయి అంబేద్కర్. ఇప్పుడు విందామా? రమాబాయి గారు 1898లో పుట్టి 1935లో చనిపోయారు. ఆమె సగటు దళిత స్త్రీకి ప్రతిరూపం. కాయ కష్టం ఆమెకు తప్పలేదు. కూటికి గుడ్డకి నమిసింది. పట్టు చీరలు అడగలేదు, బంగారు నగలు కోరలేదు. నువ్వే బంగారాన్ని అంది. నువ్వు చదువుకుంటే ఈ దేశం చదివినట్టే అంది. ఆమె జీవితం త్యాగాలమయం. ప్రతి పురుషుడు విజయం వెనుక స్త్రీ ఉంటుందో లేదో కానీ ఆయన చదువు వెనుక, ప్రజలకు అంకితమవ్వడం వెనుక కొవ్వొత్తులా కరిగిపోయిన రమాబాయి ఉంది. ఆమె కడుపు మార్చుకుని ఇంటిల్లిపాదికి ఇంత తిండి పెట్టింది. రెక్కలు ముక్కలు చేసుకుని నాలుగు డబ్బులు కూడబెట్టి ఆయన్ని చదివించింది. త్యాగానికి నిలువెత్తు రూపం బాబాసాహెబ్ అంబేద్కర్ జీవన సహచరి రమాబాయి. ఆమెకు చదువు లేదు, అయినా చదువు విలువ తెలిసిన మనిషి. బయట ప్రపంచం తెలీదు, అయినా అందరికీ న్యాయం జరగాలని తాపత్రయపడేది. అంబేద్కర్ జీవితంలోని కష్ట సమయాల్లో ఆయనకు తోడుగా ఉన్న రమాబాయి అంబేద్కర్ అణగారిన ప్రజలకు అమ్మ అయింది. రమాబాయి 1898వ సంవత్సరంలో మహారాష్ట్రలోని కొంకణ ప్రాంతంలో ధాబోల్ దగ్గర వనంది అనే గ్రామంలో నిరుపేద కుటుంబంలో పుట్టింది. ఆమె తండ్రి భికు ధూత్రేకి కలిగిన ముగ్గురు కుమార్తెల్లో ఆమె రెండో కుమార్తె. ఆమెకు శంకర్ అనే తమ్ముడు కూడా ఉన్నాడు. ఆమెని చిన్నప్పుడు ఇంట్లో రామీబాయి అని పిలిచేవారు. రామీబాయి తమ్ముడు పుట్టినాక ఆమె తల్లి మరణించింది. చిన్నపిల్లగా ఉండి తల్లి లేకపోవడంతో తన చెల్లెల్ని తమ్ముణ్ణి పెంపడంలో ఆ పేద తండ్రికి ఆసరాగా నిలిచింది. ఆయన సముద్రం దగ్గర చేపలతో నిండిన తట్టలు మోసే కూలీగా పనిచేసేవాడు. ఎంతో కష్టంగా అనిపించే ఆ పని వలన ఆయన ఆరోగ్యం చెడిపోయి ఆయన కూడా మరణించడంతో పిల్లలు వారి చిన్నాన్న అయిన శంకర్రావు దూత్రే దగ్గరకు చేరారు. బాల్య వివాహాలు సర్వసాధారణమైన ఆ రోజుల్లో రమాబాయికి 9 ఏళ్ల వయసులోనే భివా అంటే అంబేద్కర్తో వివాహం అయ్యింది. ఆయన వయసు 16 సంవత్సరాలే. అప్పటికి మెట్రికులేషన్ పరీక్ష పాస్ అయి ఉన్నారు. ఆయన తండ్రి సుబేదార్ రామ్జీ సక్పాల్ తన చిన్న కొడుకు భివాకు అందమైన గుణవతిని చూసి పెళ్లి చేయాలని ఉండేది. ఆయన భివా కోసం మొదట ఒక అమ్మాయిని ఖాయం చేసుకున్న తర్వాత ఆయనకు రామీబాయి తారసపడింది. రామీబాయి భీవాకు సరైన జోడి అని భావించిన రామ్జీ గారు ముందు కుదుర్చుకున్న సంబంధం వదులుకోవడానికి కుల పంచాయతీకి 5 రూపాయలు ప్రాయశ్చిత్తం కింద కట్టాల్సి వచ్చింది. అంబేద్కర్ రామీబాయిల పెళ్లి 1908వ సంవత్సరంలో బొంబాయి సబ్స్టేషన్ పరిధిలోని ఒక చేపల మార్కెట్లో జరిగింది. పెళ్లి తర్వాత రామీబాయి రమాబాయి అయింది. రమాబాయికి పెళ్లికి ముందు చదువు లేదు. అయినప్పటికీ చురుకైన అమ్మాయి. ఆమెకు చదువు నేర్పాలని అంబేద్కర్ ఎంతో ప్రయత్నం చేసినప్పటికీ ఆమె ఉత్తరాలు రాయగలిగే వరకే నేర్చుకుంది. సాంప్రదాయబద్ధంగా ఆలోచించే రమాబాయి తన భర్త బాగా చదవడం చూసి సంతోషపడేది. ఇతర స్త్రీలతో ఆయన చదువుల గురించి చెప్పి తన ఆనందాన్ని పంచుకునేది. వారు రమా, నీ భర్త విదేశాల్లో ఉన్నప్పుడు ఇతర స్త్రీలతో స్నేహం చేస్తాడేమో అని హాస్యంగా మాట్లాడితే ఆమె భయపడేది కాదు. ఆయన అటువంటి వ్యక్తి కాదని ఖరాఖండిగా చెప్పేది. ఆయన నిద్రాహారాలు మాని పుస్తకాలు చదవటం వల్ల కండరాలు నొప్పి కలిగితే ఆమె ఆయన దగ్గర కూర్చుని కాళ్ళు పట్టేది. చదువుల వల్ల ఆయన తనతో ఎక్కువసేపు గడపడం లేదని బాధపడినప్పటికీ ఆయన చదువుకు భంగం కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకునేది. ఆయన గదిలోకి ఆహారం తీసుకొచ్చి పెట్టడం, పిల్లలు అల్లరి చేస్తే వారించడం వంటివి చేసేది.
రమాబాయి జీవితం ఒక సగటు పేద దళిత స్త్రీ జీవితంలాగే గడిచింది. అంబేద్కర్ చదువుల కోసం, ఉద్యమాల కోసం ఇల్లు పట్టకుండా తిరుగుతున్నప్పుడు ఇంటికి సాకే భారం పూర్తిగా ఆమె మీదనే పడింది. వారింట్లో అంబేద్కర్ దంపతులు, పిల్లవాడు యశ్వంత్తో పాటు అప్పటికే మరణించిన అంబేద్కర్ అన్నగారి భార్య లక్ష్మీబాయి, ఆమె కుమారుడు ముకుంద్, రమాబాయి అక్క గౌరీబాయి, ఆమె తమ్ముడు శంకర్ ఉండేవారు. ఆమె తోబట్టువులు ఇద్దరు కూలి పని చేసేవారు. తినడానికి భాక్రీలు అంటే రొట్టెలు చేసి మగవాళ్ళకి తలా ఒకటి బక్రీ ఇచ్చి ఒక బక్రీని ముగ్గురు ఆడవాళ్ళు తిని సగం ఆకలితో పడుకునేవారు. ఎంత కష్టం వచ్చినా ఇతరులను చెయ్యి చాపని గొప్ప స్వాభిమాని రమాబాయి. ఆమె ఇంట్లో వాళ్ళకి ఆహారం సమకూర్చడం కోసం పేడ సేకరించి దాంతో పిడకలు చేసి అమ్మేది. ఆమె పేడ ఎత్తడం చూసి ఇరుగు పొరుగు స్త్రీలు చులకనగా మాట్లాడేవారు. భర్త బారిస్టర్ చదివినా ఈమె పేడ పిడకలు చేసుకోవడం ఏమిటని వారు దెప్పి పొడిచినా ఆమె కొంచెం కూడా చలించకుండా తన పని తాను చేసుకుపోయేది. అంబేద్కర్ కూడా ఆమె పేడని తలపై మోసుకుని రావడం చూసి బాధపడి అలా చెయ్యొద్దు అని చెప్తే మన పని మనం చేసుకోవడంలో తప్పేముంది అనేది. వంట చెరుకు కోసం ఇతరుల కంటపడకుండా చీకటి పడినాక యశ్వంత్ను వెంట పెట్టుకుని బయటకు వెళ్ళి కట్టెలు సేకరించి ఆ కట్టెల మోపు తలపై మోసుకుని చాలా దూరం నడిచేది. ఆమె ఇంటిని నిర్వహించడంలో ఎంతో తెలివిగా వ్యవహరించేది. అంబేద్కర్ ఆమెకు ఇంటి పనుల ఖర్చు కోసం నెలకు 50 రూపాయలు ఇస్తే అందులో 5 రూపాయలు ఊహించని ఖర్చుల కోసం అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించవచ్చని విడిగా తీసి గుడ్డలో కట్టేసి మిగిలిన డబ్బును 30 భాగాలుగా చేసి పొట్లాలు కట్టి రోజుకొక పొట్లం చొప్పున ఇంటి ఖర్చులకు ఉపయోగించేది. అలా పొదుపు చేసిన డబ్బును ఆయన విదేశాల్లో చదివేటప్పుడు పంపించేది. ఆమెకు అంబేద్కర్ సామాజిక ఉద్యమ కార్యాచరణ పట్ల అచంచలమైన విశ్వాసం ఉండేది. అణగారిన ప్రజల విముక్తి కోసం ఆయన తలపెట్టిన కార్యాలన్నీ ఫలవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకునేది. ఆమె కూడా ప్రజాజీవనంలో ఉద్యమాల్లోకి రావాలని ఉన్నా ఆమె ఉన్న పరిస్థితి అందుకు సహకరించలేదు. కుటుంబ భారాన్ని మోయడంలోనే ఆమె శక్తి సరిపోయింది. 1931లో ఆమెకు ఆరోగ్యం దెబ్బతింటే ఊరు గాలి మారితే ఆరోగ్యం కొంతమేరకైనా కుదుటపడుతుందని పిల్లలు యశ్వంత్, ముకుందులను తీసుకుని అంబేద్కర్ సన్నిహితుడైన బల్వంతరావు వరాలే ఇంట్లో ధార్వాడ్లో కొంతకాలం పాటు గడిపింది. ఆ సమయంలో ఆర్థిక సమస్యల వలన వరాలే నడిపే బోర్డింగ్ స్కూల్ను ముందుకు తీసుకెళ్లడం కష్టంగా ఉందని గ్రహించి వారు అడగకుండానే కొంత డబ్బు ఇచ్చి తన నగలు కూడా తీసుకెళ్లి తాకట్టు పెట్టి బోర్డింగ్ స్కూల్ పిల్లలకు ఇబ్బంది లేకుండా చూడమని, తన నగలు బాబాసాహెబ్ తర్వాత తిరిగి విడిపిస్తారని చెప్పింది. ఆమె ఔదార్యం చూసి వారు ఎంతో చలించిపోయారు. పూనా ఒడంబడిక సందర్భంలో గాంధీజీ ఆమరణ దీక్ష చేస్తున్నప్పుడు ఆయన భార్య కస్తూర్బాయి తనకు పతిభిక్ష పెట్టమని అంబేద్కర్ను కోరగా రమాబాయి అణగారిన ప్రజల ప్రయోజనాలకు భంగం కలగకుండా ఆ విషయంలో లౌక్యంగా మెలగమని భర్త అంబేద్కర్కు హితవు చెప్పడం విశేషం. ఆయన తండ్రి వర్ధంతి సందర్భంగా హాస్టల్ పిల్లలకు తమ ఇంట్లో ఒక పూట భోజనం పెట్టాలి, హాస్టల్లో మాంసాహారం దొరకదు కాబట్టి తప్పకుండా వారికి మాంసాహారమే పెట్టాలి అని చెప్పినప్పుడు ఆమె మామగారి వర్ధంతి నాడు ఆచారం ప్రకారం శాకాహారం వండాలని అనుకున్నప్పటికీ అంబేద్కర్ కోరిక మేరకు వారి కోసం ప్రేమతో మాంసం కూర చేసి వడ్డించింది. ఆమెకు ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే వారి కోసం వంట చేసి పెట్టడం చాలా ఇష్టం. ఎంతమంది వచ్చినా కష్టం అనుకోకుండా వండి పెట్టేది. ఏది చేసినా నిస్వార్థంగా నిండు హృదయంతో చేయడం ఆమెకు అంబేద్కర్ అనుయాయులకు తల్లిని చేసింది. రమాబాయికి ఆధ్యాత్మిక విషయాలు, దైవం పట్ల నమ్మకం ఎక్కువే. తన భర్త విదేశాల్లో ఉన్నప్పుడు ఆయన క్షేమం కోసం గంటల తరబడి ప్రార్థనలు చేసేది. వారానికి 2-3 రోజులు ఉపవాసం ఉండేది. రమాబాయికి పుండరీపురంలో ఉన్న విఠలేశ్వరిని దర్శించుకోవాలని ఉండేది. తన కోరికను అంబేద్కర్ సున్నితంగా తిరస్కరిస్తూ వచ్చారు. అయినప్పటికీ ఆమె పదే పదే అడగడంతో ఓసారి ఆ దేవాలయానికి తీసుకెళ్లారు. అయితే అక్కడ పూజారులు వారిని దేవాలయం లోనికి రాకుండా అడ్డుపడటంతో ఆమె ఇంటికొచ్చి బాగా ఏడ్చింది. ఆయన తీరిగ్గా కూర్చోబెట్టి ఆమెకు నచ్చజెప్పారు. నువ్వు ఎన్నిసార్లు అడిగినా నేను అక్కడికి తీసుకెళ్ళని కారణం ఇదే. ఆ విఠలుడు నిజంగా దేవుడైతే నిన్ను ఎందుకు లోపలికి రానియలేకపోయాడు అని మనం పుండరీపురం కంటే ఒక మంచి దేవాలయాన్ని నిర్మిద్దాం, అక్కడికి వెళ్ళడానికి ఎవరికైనా ఆటంకం ఉండకూడదని గొప్ప మందిరం నిర్మించుకుందామని చెప్పి భవిష్యత్తులో ఆయన బౌద్ధంలోకి వెళ్ళాలనే కోరికను పరోక్షంగా ఆమెకు వివరించారు. ఆయన కోరిక నాగ్పూర్ దీక్షాభూమి రూపంలో నెరవేరింది. అంబేద్కర్ రమాబాయిలకు కలిగిన ఆ 5గురు సంతానంలో ఒక్క యశ్వంతరావు తప్ప మిగిలిన నలుగురు పిల్లల్లో అబ్బాయిలు రమేష్, గంగాధర్, రాజారత్నం, పాప ఇందు పోషకాహార లోపంతో 2-3 ఏళ్ల వయసు లోపలే మరణించడం ఆ దంపతుల జీవితాన్ని నిస్సారంగా మార్చింది. గంగాధర్ అనే బాబు మరణించేటప్పుడు కుటుంబ ఆర్థిక పరిస్థితి బొత్తిగా బాగుండలేదు. చనిపోయిన బిడ్డ అంత్యక్రియలు జరిపేటప్పుడు అతని శరీరంపై తెల్లటి కొత్త బట్ట కప్పాలి అని పెద్దవాళ్ళు చెబితే ఆ బట్ట కొనే స్తోమత లేక రమాబాయి తన ఒంటి మీద ధరించిన చీరలో ఒక ముక్కను చించి బిడ్డపై కప్పవలసి వచ్చింది. ఆఖరు అబ్బాయి రాజారత్న మరణం కూడా అంబేద్కర్ దంపతులను తీవ్ర మనోవేదనకు గురిచేసింది. పుట్టిన బిడ్డలందరూ పోగా మిగిలిన అబ్బాయి యశ్వంతరావు అంగవైకల్యంతో మిగలడమేగాక తరచూ అనారోగ్యంతో బాధపడుతూ ఉండడం వారిని కుంగదీసేది. రమాబాయి పిల్లల మరణంతో మానసికంగానే కాక శారీరకంగా కూడా బలహీనపడింది. తీవ్రమైన రక్తహీనతతో ఆమె ఎముకల గూడులా మారింది. సుమారు 6 నెలల పాటు మంచాన పడి ఆమె చివరకు 1935వ సంవత్సరం మే నెల 27న తుది శ్వాస విడిచింది. ఆ సమయంలో అంబేద్కర్ ఒక కేసును వాదిస్తూ కోర్టులో ఉన్నారు. విషయం తెలిసినప్పటికీ ఒక నిర్దోషికి శిక్ష పడకుండా కాపాడి ఇంటికొచ్చి ఆమెను చూసి బోరున విలపించాడు. ఆమె కోసం నెలల తరబడి ఒంటరిగా విలపించి సన్యాసుల దుస్తులు ధరించి గుండు చేయించుకోవడం చూసి మిత్రులు అతన్ని తిరిగి ప్రజా జీవితంలో ఉండవలసిన అవసరం గుర్తు చేశారు. అలా అతన్ని ఆ దుఃఖం నుండి బయటకు తీసుకొచ్చారు. రమాబాయి ఎక్కువ కాలం చాలీ చాలని ఇంట్లో ఒక్కపూట భోజనంతో గడిపి బొంబాయి దాదర్లోని సౌకర్యవంతమైన రాజగృహలో కొద్ది కాలం పాటే జీవించడం విషాదం. వారి నివాసం రాజగృహలో రమాబాయి ఫోటోతో పాటు ఆమె ఇంట్లో వాడిన వంట సామాన్లు ఆమె జ్ఞాపకంగా భద్రంగా ఉన్నాయి. ఆమె కోసం తానేమీ చేయలేకపోయాననే బాధ అంబేద్కర్లో ఉండేది. ఆమె తనతో ఎక్కువగా గడపకుండా పుస్తకాలు చదువుతున్నాడని, సమాజంతో పాటు కుటుంబాన్ని కూడా పట్టించుకోమని ఎన్నోసార్లు గొడవ పడేది. ఇంకా చదవాల్సిన ఏమన్నా ఉన్నాయా అని అప్పుడప్పుడు వ్యంగ్యంగా అడిగితే ఆమె కోపంలో న్యాయం ఉందనిపించి అంబేద్కర్ నిండుగా నవ్వేవాడు. ఆయనకు కుటుంబాన్ని పట్టించుకునే వెసులుబాటు ఉండేది కాదు. అయినప్పటికీ రమాబాయి ప్రేమను అర్థం చేసుకోలేని మనసు కాదు. తన కోసం ఆమె చేసే పూజలు, ఉపవాసాలు ఆయనకు తెలుసు. ఆమె అమాయకత్వం, స్వచ్ఛమైన ప్రవర్తన అంటే ఆయనకు చాలా ఇష్టం. ఆయన పాకిస్తాన్పై ఆలోచనలు అనే పుస్తకాన్ని రమాబాయికి అంకితమిస్తూ మాకు ముందుకు వచ్చిన కష్టాలు, స్నేహరహిత కాలాల్లో ఆమె చూపిన సహృదయతకి, ఆమె మానసిక ఔన్నత్యానికి, స్వచ్ఛమైన వ్యక్తిత్వానికి, శాంతిపూర్వక సహిష్ణుతకి, నాతో పాటు కష్టాలు పడే సంసిద్ధతకి నా అభినందనలు గుర్తుగా రాము స్మృతికి అంకితమని రాయడంలో బాబాసాహెబ్ అంబేద్కర్కు తన జీవిత సహచరి రమాబాయిపై గల ప్రేమ, ఆ వ్యక్తిత్వంపై గల గౌరవం స్పష్టమవుతాయి. రమాబాయి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రేమించే వారి మనసులో ఒక ఆదర్శప్రాయమైన స్త్రీగా, అమ్మగా నిలిచిపోయింది. ఆమె మరణానంతరం మహారాష్ట్రలో జరిగిన మహిళా ఉద్యమాలకు ఆమె పేరు ఒక స్ఫూర్తి చిహ్నం. ఆమె గౌరవార్థం రమాబాయి అంబేద్కర్ మహిళా సంఘం పేరున మహార్ స్త్రీలు సంఘాలు ఏర్పాటు చేసుకుని అంబేద్కర్ అడుగుజాడల్లో దళిత స్త్రీలకు సామాజిక, రాజకీయ రంగాల్లో దక్కవలసిన హక్కుల కోసం పోరాడారు. అంతేకాదు, బొంబాయిలో ఒక కాలానికి రమాబాయి అంబేద్కర్ నగర్ అని నామకరణం చేయడం జరిగింది. రమాబాయి అంబేద్కర్ జీవిత చరిత్రను శాంతి స్వరూప్ బౌద్ధ రాశారు. దీని తెలుగు అనువాదం డాక్టర్ జీవి రత్నాకర్ చేయగా 2008లో అచ్చయింది. అంతకు ముందు కంటే ఈ పుస్తకం వచ్చినాక రమాబాయి గురించి అందరికీ తెలిసింది. ఆమె త్యాగం వల్ల పరోక్షంగా అణగారిన ప్రజానీకానికి జరిగిన మేలు ఎంత పెద్దదో అనే అంశంపై చర్చ జరుగుతోంది. ఆమె పేరు తర్వాత తరంలో అంబేద్కర్ కుటుంబంలో పుట్టిన ఆడబిడ్డలకే కాదు, అంబేద్కర్ వాదులందరి ఇళ్లల్లో ఆడపిల్లలకు 2-3 తరాలుగా పెట్టుకోవడం చూస్తాం. ఇదంతా ఆమె త్యాగపూరితమైన జీవనం పట్ల ఉండే గౌరవానికి చిహ్నం అనుకోవచ్చు. విన్నారు కదండి, అంబేద్కర్ గారికి రమాబాయి గారు ఎంత సహకరించారో ఈ కథ చదివితే మనకి తెలుస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, comment చేయండి, subscribe చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా share చేయండి. మరో కొత్త కథతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.